జ్వాలా తోరణము అంటే ఇలా ఓ కర్ర ఇలా ఓ కర్ర కట్టి పైన ఒక కర్ర కడతారు మీ అందరూ జ్వాలా తోరణం చూసిన వారే ఏదో నేను చెప్పాలని చెప్పడం తప్ప దానికి ఆవిని గడ్డి తీసుకొచ్చి కడతారు దాని మీద నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి ఆ మంట అంటుకోవడం ప్రారంభం అవగానే పల్లకిలో పార్వతీ పరమేశ్వరుల యొక్క ఉత్సవమూర్తులను ఉంచుకొని ఉంచుకుని ఆ మంట కింద నుంచి మూడు మార్లు వెళ్ళొచ్చేస్తారు వచ్చేస్తారు ఎందుకు అలా వెడతారు జ్వాలాతోరణం కింద పాపము చేసి శరీరాన్ని విడిచిపెడితే ఆ జ్వాలలతో కూడుకున్నటువంటి తోరణములోంచి యమసదనంలోకి వెడతాడు రే ఇక పైన ఇలా పాపాలు చెయ్యి సద్బుద్ధితో ప్రవర్తించు నువ్వు అక్కడ వెళ్లవలసినటువంటి దారుణమైన పాపాలు నీకున్నాయి వాటిని తీసేస్తాను నీ కోసం నేనొస్తాను సాయం ఇక్కడ నా ఆలయం ముందే జ్వాలాతోరణం జరుగుతుంది అక్కడ ఏ మంటల తోరణం కింద చిచ్చు తోరణం కింద నుంచి వెళ్లాలో అక్కడ నేను నీకు సాయం వస్తాను